Welcome to V V B nine News channel. N T R జిల్లా సర్పంచ్ వేల్పుల పద్మకుమారి ఆధ్వర్యంలో ఘనంగా పదిహేనవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. మండల కేంద్రమైన పెనుగంచిప్రోలు గ్రామంలో సత్రం సెంటర్ బీసీ కాలనీలో గల వైఎస్ఆర్ విగ్రహం వద్ద పదిహేనవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను పెనుగంచిప్రోలు మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ వేల్పుల పద్మకుమారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ముందుగా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలతో ఘన నివాళులు అర్పించి, అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరించి, కేక్ కట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు పదిహేనవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.